హాయ్ హలో అండి, welcome back to my channel Ram and Mahi home and healthy foods. ఎప్పుడూ రాగి పిండితోనే రాగి సంగటి, రాగి సలాటు కాకుండా, రాగి సూప్సే కాకుండా ఇలా ఉప్మా ప్రిపేర్ చేసుకున్న చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు సైతం అమాంతం తినేస్తారు ఇట్టే, అంత బాగుంటుంది ఈ రాగి ఉప్మా అనేది. ఈ రాగి ఉప్మా ప్రిపరేషన్ కోసం ముందుగా నేను వన్ అండ్ హాఫ్ కప్ అనేది రాగి పిండి తీసుకున్నాను. ఈ రాగి పిండి తీసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి డ్రై రోస్ట్ చేయాలి. పచ్చివాసన పోయినంత వరకు మనం డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది రాగి పిండిని అనేది. ఇలా వేగిన తర్వాత పక్కన తీసుకొని నెక్స్ట్ నేను సుజీ రవ్వ అనేది తీసుకున్నాను. Half cup half cup one and half కప్కి half cup అనేది సరిపోతుంది. అదే మీరు టూ కప్స్ రాగి పిండి తీసుకుంటే ఫుల్ కప్ సుజీ రవ్వ అనేది పడుతుంది. అది క్వాంటిటీ, ఎగ్జాక్ట్ క్వాంటిటీ అనేది. సో అలాగ ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లోని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ అలాగా తీసుకొని ఆయిల్ యాడ్ చేసి దీంట్లోని గ్రౌండ్ నట్స్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కా తీసుకోవాలి, ఒక బౌల్లో పెట్టుకోవాలి పక్కా తీసుకొని. నెక్స్ట్ నేను జీడిపప్పును అనేది వేసుకున్నాను. వీటిని కూడా వేపుకోవాలి. తర్వాత ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర కొంచెం, పోపు దినుసులు, మీ దగ్గర మినపప్పు శనగపప్పు ఉంటే వేసుకోండి. నేను మినపప్పు ఒకటే వేసాను. నెక్స్ట్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని వేసుకున్నాను, కట్ చేసుకొని. ఇవన్నీ బాగా వేపుకోవాలి ఫస్ట్. తర్వాత రెడ్ చిల్లీ అనేది కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, green chilli and salt. Salt వేయడం వల్ల ఉల్లి ఉల్లిపాయలు అనేవి కొంచెం బాగా మెత్తగా వేగుతాయి. ఈ బాగా వేగిన తర్వాత నేను వన్ అండ్ హాఫ్ కప్పు రాగిపిండి, నెక్స్ట్ హాఫ్ కప్పు సుజీ రవ్వ అనేది తీసుకున్నాను కదా. మొత్తం నాకు టూ కప్స్ పడింది కాబట్టి నాకు ఫోర్ కప్స్ అనేది వాటర్ అనేది యాడ్ చేశాను దీనికి.
ఒక కప్పుకు టూ కప్స్ అనేది ఎగ్జాక్ట్ క్వాంటిటీ. మనం మరిగేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలి, అప్పుడే సాల్ట్ అనేది బాగా కరుగుతుంది. నేను టమాటాలు వేయడం మర్చిపోయాను, సో నెక్స్ట్ టమాటాలు కూడా యాడ్ చేసుకోండి మీరు. వేసి ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇది బాగా బాయిల్ అవ్వాలి వాటర్ అనేది. ఇలా మూత విప్పి తీస్తే ఓపెన్ చేసి చూస్తే ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఈ సుజీ రాగి పిండి మిశ్రమాన్ని అనేది ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా సిమ్లోనే పెట్టి మనం కలుపుకోవాలి. మీకు నచ్చితే నెయ్యిననేది వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా వేసుకున్న టేస్టీగానే ఉంటుంది. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నెయ్యి నచ్చిన వాళ్ళు గీ గీ నచ్చిన వాళ్ళు ఏంటంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కలిసేలాగా ఫస్ట్ బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన రాగి ఉప్మా రెడీ. ఇప్పుడు రాగి ఉప్మాలోకి చట్నీని అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను కొబ్బరి నూనె తీసుకున్నాను. కొబ్బరి చట్నీ అయితే దీనికి చాలా టేస్టీగా ఉంటుంది రాగి ఉప్మాకి. సో రాగి ఉప్మాకి అనేది నేను కొబ్బరి నూనె తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో నేను కొంచెం వేపించిన పప్పు అల్లం అనేది వేసాను, టేస్ట్ బాగుంటుంది అల్లం వేయడం వల్ల. అండ్ ఎండుమిర్చి అనేది సారీ గ్రీన్ చిల్లీ అనేది సిక్స్ తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని మిక్సీ పట్టి బాగా పక్కన పెట్టుకొని ఈలోపు పోపు అనేది యాడ్ చేశాను. ఆవాలు జీలకర్ర ఆయిల్ అనేది వేసి ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసి బాగా వేపుకున్నాక వేగాక ఈ మిక్సీలో ఈ మిశ్రమంలోని
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హెల్తీగా ఇలాగ ఉప్మా కూడా రెడీ చేసుకుంటే బాగుంటుంది. Thank you so much.